అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః. భావనారూప అనుసంధానముచే హృత్పద్మంలో శ్రీ లలితాదేవి పాదద్వయములను ఎడమ పాదం నుండి కుడి పాదం వరకు, కుడి పాదం నుండి ఎడమ పాదం వరకు త్రికోణాకారంలో భావన చేస్తూ గురూపదిష్ట శ్రీ విద్యా మంత్రమును మూడు గంటలు అవిచ్ఛిన్నంగా తైలధారవలే జపిస్తూ ధ్యానిస్తూ మృదుత్వ సౌష్ఠవ ఎర్రని కాంతితో ప్రకాశించుచున్న శ్రీ లలితాదేవి పాదాలను ఓం పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహాయై నమః ధ్యానించడముచే ఆధ్యాత్మిక హృదయ పద్మం వికసించి భావనారూప సవికల్ప సమాధి శ్రీ విద్యా ఉపాసకుడికి ప్రాప్తిస్తుంది. ఆచార్య శ్రీ ఓంకారానంద గిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.